హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమైపోతున్నారో, ఉద్యోగపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమయ్యే వాళ్ళు, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉండేవాళ్ళు, అదేవిధంగా సొంత ఇంటి కల నెరవేర్చుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, లోన్స్ అప్లై చేస్తూ ఉంటారు, లోన్స్ రావు, పిల్లలకు స్కూల్ ఫీజులు సరిగ్గా కట్టలేకపోతూ ఉంటాము. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి ఒక పని జరగటానికి ఎదురు చూస్తూ ఉంటాము. వ్యాపారంలో లాభాలు రావాలని కోరుకుంటూ ఉంటాము. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ రావాలని కోరుకుంటాము. గ్రూప్స్లో మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటూ ఉంటాము. ఇలా మనం కోరిన కోరికలు నెరవేర్చే శక్తివంతమైన పరిహారం. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ పరిహారం చేయటానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు. మీరు ప్రశాంతంగా ఉండి చెయ్యాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి పడుకునే ముందు కానీ ఎక్కడైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ని చాంట్ చేసిన వెంటనే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక్క టెన్ మినిట్స్ చాంట్ చేస్తే చాలు, జీవితంలో కోరిన కోరికలు నెరవేరుతాయి, త్వరితగతిన నెరవేరుతాయి. శీఘ్రంగా మన కోరికలన్నీ నెరవేరుతాయి. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే job కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా job వచ్చే తీరుతుంది. మీరు కోరుకున్న ర్యాంక్స్ వస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఆ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ చాంట్ చేసే ముందు మీ కోరిక నెరవేరింది అని ప్రజెంట్ టెన్స్ లో చెప్పుకోండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఫిట్ గా ఉన్నాను, నాకు job వచ్చింది, నేను నా సొంత ఇంటిలో ఉన్నాను, ఇలా మీ కోరికను చెప్పుకుని అప్పుడు ఈ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయండి. Divine magic begin now, divine magic begin now, divine magic begin now, divine magic begin now, divine magic begin now అని చాంట్ చేయండి. మీరు చాంట్ చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని చెయ్యండి. ఎప్పుడు వీలైతే అప్పుడు చెయ్యండి. Divine magic begin now, divine magic begin now. మీ పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చాంట్ చేయండి. మీరు డైలీ రాసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ మీద ఒక ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ రాసుకోవచ్చు. సమస్యలన్నీ తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.